గౌరవనీయులైన బాపట్ల జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు జిఆర్పి, ఆర్పిఎఫ్, ఈగల్ మరియు లాండర్ పోలీసు వారు ఒక జాయింట్ యాక్షన్ టీమ్గా తయారయ్యి ట్రైన్ చెకింగ్లో భాగంగా ఈరోజు పూరి నుంచి తిరుపతి వస్తున్న ట్రైన్లో చెక్ చేయడం జరిగింది. ఈ ట్రైన్లో జనరల్ బోగీలో అనుమానాస్పదంగా ఉన్న ఒక బ్యాగును కనుక్కోవడం జరిగింది. ఆ ఆ బ్యాగును మా సిబ్బందితో తనిఖీ చేయగా దాంట్లో ఒక డెబ్బై ఒక్క చాక్లెట్స్ను కనుక్కున్నాం. వాటిని చెక్ చేయగా అది గంజాయి అని నిర్ధారించుకొని తీసుకురావడం జరిగింది. ఈ ప్రాపర్టీ మొత్తం కూడా జిఆర్పి వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి తదుప తదుపరి విచారణ చేస్తున్నారు. గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో గంజాయిని నిర్మూలించడం. దీనిలో భాగంగా మా గౌరవనీయులైన ఎస్పీ గారు గంజాయిని బాపట్ల జిల్లాలో నిర్మూలించుటకు ఒక స్పెషల్ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్పెషల్ టీమ్స్ ద్వారా బస్సెస్ చెక్ చేస్తున్నాం, ట్రావెల్ బస్సెస్ చెక్ చే చేస్తున్నాం. అదేవిధంగా ట్రైన్స్ చెక్ చేస్తున్నాం. బస్ స్టాప్లు కానీ, రైల్వే స్టేషన్లో కానీ, ఇంకా ఇతర పాడుపడిపోయిన బిల్డింగ్లు అన్నిటిలో కూడా ఈ స్పెషల్ టీమ్స్తో చెక్ చేయించి గంజాయిని బాపట్ల జిల్లాలో లేకుండా చేస్తున్నాం. దీంట్లో భాగంగా మేము డ్రోన్స్ కూడా ఉపయోగించి ఎక్కడైతే గంజాయి తాగడానికి అవకాశం ఉందో ఆ ప్లేసులను డ్రోన్ సర్వేలెన్స్ ద్వారా చెక్ చేస్తున్నాం. తర్వాత ఎవరైనా ఈ విధంగా గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేసినా, అమ్మినా, వాటిని కొనుగోలు చేసి తిన్న వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. ప్రజలు ఎవరైనా మీకు గంజాయికి సంబంధించి సమాచారం ఉంటే మీరు dial hundred dial one one two ద్వారా కానీ, one nine seven two toll free number ద్వారా కానీ తెలియపరచాలని పోలీసు వారి విజ్ఞప్తి.